To global channel Jayanthi Amirisetti trip and cooking ఛానల్కి స్వాగతం. మనం ఆలు చిప్స్ అండి, ఇవి అచ్చం బజార్లో కొనుక్కునే టైపులో ఉంటాయి. ఇట్లా చేసుకుంటే ముందర ఆలుని తొక్క తీసేసి, ఉర్లగడ్డని తొక్క తీసేసి బాగా స్లైడ్ స్లైడ్స్గా తీసుకోవాలా. తీసుకున్న తర్వాత దాన్ని ఉప్పు నీళ్ళల్లో ఒక నిమిషం పాటు నానబెట్టాలి. ఎందుకంటే దానికి బాగా ఉప్పు పట్టుద్ది. పట్టిన తర్వాత ఒక పళ్ళెం తీసుకొని దాని మీద ఆరబెట్టుకోవాలి. బట్ట మీద కూడా ఆరబెట్టుకోవచ్చు. నేను పళ్ళెంలోనే ఆరబెట్టేసాను. తర్వాత పొయ్యి మీద కళాయి పెట్టి దానికి తగినంత ఆయిల్ వేసి బాగా ఆయిల్ కాగి హీట్ అయిన తర్వాత ఈ చిప్స్ వే ఇటు విడివిడిగా వేయాలండి. విడివిడిగా వేసి బాగా సిమ్ కొద్దిగా మీడియం సైజు మంట పెట్టి కాల్చుకోవాలా. బాగా కాగిపోయినాయి బాగా అన్నీ బాగా. ఆలు చిప్స్ ఎంత మంచిది పిల్లలకి, విటమిన్స్ బాగుంటాయి. అంతా స్నాక్ ఐటమ్ బాగుంటాయి. బాగా కాగిపోయినాయి. కాగిపోయిన తర్వాత అన్నీ తీసి ఒక గిన్నెలో వేసుకోవాలా. గిన్నెలో వేసుకొని బాగా ఆయిల్ అంతా ఉడిసిన తర్వాత ఒక గిన్నెలో వేసుకోవాలా. మొత్తం మొత్తం అట్లాగే మనం చేసినవన్నీ గిన్నెలో బాగా కాగాక ఒక దానిలో వేసుకొని దానిలోకి కారపొడిను వెల్లుల్లిపాయి సాల్ట్ వేసి బాగా కలుపుకొని దాంట్లో కలుపుకుంటే ఎంత బాగుంటుంది, అంత సూపర్గా ఉంటుంది. బాగా కార కారంగా పిల్లలకి స్నాక్ ఐటమ్ స్కూల్ నుంచి వస్తూనే ఒక గిన్నెకేసి మనం కానీ ఇచ్చేసామంటే అచ్చం బజార్లో కొనుక్కొని దా లాగా ఉంటాయి. ఇవి బాగుంటాయి చిప్స్ బాగుంటాయండి. ఇవి మంచి హెల్తీ కూడా పిల్లకాయలకి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.